నమస్కారం. సామవేదంలో రుద్ర ప్రస్తావన అంటే వేదాల్లో రుద్రుడి యొక్క ప్రస్తావన ఉంది. వేదానాం సామవేదోస్మి అని శ్రీకృష్ణ భగవానుడు అన్నాడు. అంటే దాని అర్థం సామవేదం స్వయంగా తానే అని చెప్పాడు. ఎందుకు అలా చెప్పారు అనేటువంటి దాని గురించి విచారిస్తే, భగవంతుడు యజ్ఞయాగాదులు, భగవంతుని యొక్క యజ్ఞయాగాదుల్లో సామవేద వర్ణన, కీర్తన అనేటువంటి ఉంది. అంటే కీర్తన అనేటువంటి మంచి ముఖ్య విషయం. సామవేదం సామం తెలిసిన వారు అన్నీ తెలిసిన వాళ్ళు అవుతారు. రుద్రుని గుణగణాలను నమకంలో సంకీర్తన చేసినట్లుగానే రావణ బ్రహ్మ కూడా రుద్ర ప్రసన్నత కొరకు సామవేదంలోనే రుద్రుని కీర్తించి ప్రసన్నం చేసుకున్నాడు. ఓం సామప్రియాయ నమః అని రుద్రుని ధ్యానించవచ్చు. సామంలో 1875 శ్లోకాలు ఉన్నాయి. ఇవి వ్యక్తిగతంగా గురుముఖంగా తెలుసుకోవాల్సిన విషయాలు. అంటే శ్యామలాదేవి కూడా సామవేద.